ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
బ్రేకింగ్ న్యూస్ తిరుపతి రూరల్ ఐదు కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూములను భారీ కబ్జా. తిరుపతి రూరల్ మండలం కొత్తూరు గ్రామ పంచాయతీ పరిధిలో గోవిందపురం వద్ద ప్రభుత్వ భూముల అక్రమ కట్టడాలు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులు. ప్రభుత్వ భూమిని అధికార ముసుగులో అక్రమంగా కట్టడాలు చేపడుతున్న స్థానిక ప్రజాప్రతినిధులు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న నాలుగు పాయింట్ మూడు ఎనిమిది సెంట్ల భూమిని స్థానిక ప్రజాప్రతినిధులు ఆక్రమించుకుని కబ్జా. సుమారుగా రెండు ఎకరాలను పైబడి భూమిని ప్రైవేటు వ్యక్తుల ప్లాట్ రూపంలో విక్రయించడం జరిగింది.
కొత్తూరు గ్రామ పంచాయతీ లెక్క దాఖలాలో తిరుపతి రూరల్ మండలం దాదాపుగా నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు గల ఈ జాగాని గత ప్రభుత్వంలో అందరూ ఆక్రమించుకొని ఇలా వెంచర్ వేసి ఇక్కడ ఇల్లు కూడా నిర్మించడం జరిగింది. దీనికి ఏపీఎస్పీడీసీ వాళ్ళు వాళ్ళు కూడా కరెంట్ లైన్లు కూడా లాగడం జరిగింది. అయితే ఇది ఎవరు పర్మిషన్ తీసుకుని వేశారు ఏంటి అనే విషయం కూడా ఎవరికి తెలియదు. దయచేసి ప్రభుత్వ అధికారులు ఇక మీదనైనా దీన్ని పోయి దీని మీద చర్యలు తీసుకుని ఈ గవర్నమెంట్ స్థలాన్ని భూ కబ్జాదారులని కోరల నుంచి వీళ్ళు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ఇక్కడ ప్రజలు కూడా వాపోతున్నారు.